అందరికీ నమస్కారం. మా ఛాయా సంస్థ పుస్తకాలు ప్రచురించడం మొదలుపెట్టి 4 సంవత్సరాలైంది. ఈ సందర్భంగా వచ్చే శనివారం అంటే 11వ తారీఖు మధ్యాహ్నం 3 నుంచి 8 గంటల దాకా Ravindra Bharathi మినీ హాల్లో అలయ్ బలయ్ జరపబోతున్నాం. ఆ సందర్భంగా మా పబ్లికేషన్ నుంచి వచ్చిన అన్ని పుస్తకాలు ప్రదర్శన, ప్రత్యేకమైన డిస్కౌంట్ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఈ అలయ్ బలయ్ సందర్భంగా మా రచయితలు పూడూరి రాజిరెడ్డి, మహమ్మద్ ఖదీర్ బాబు, మానస ఎండ్లూరి, ఊణుదిత్తి సుధాకర్, అక్కిరాజు పట్టిపోలు, అరుణాంకలత, దేశరాజు, పరేష్ జోషి, ప్రొఫెసర్ కృష్ణ, విజయ్ కుమార్ ఎస్వికే, అలాగే మా వెనక నుండి సహాయపడుతున్న మిత్రులు కవి యాకూబ్, శివాజీ తల్లావజ్జుల, బంగారు బ్రహ్మం, Harshaneeyam team, Naresh Kumar Sufi, Mallikarjuna V, Seshu Korlapati, మరి మిగిలిన మిత్రులు అందరూ కూడా ఆ రోజు అక్కడ కలుస్తున్నారు. వీళ్ళందరూ హైదరాబాద్లో ఉన్న మిత్రులు కావడం చేత హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రమే కలుస్తున్నారు. సో మేము అందరూ కూడా తప్పకుండా వచ్చి మీకు కావాల్సిన పుస్తకాలు ప్రత్యేకమైన డిస్కౌంట్లో తీసుకోవడమే కాకుండా మీ రచయితల్ని కలిసి కాసేపు ముచ్చరించి మీకున్న అనుభవాలను వాళ్ళతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.